సార్ నమస్తే అండి.
నమస్తే సార్. సార్ వన్ మంత్ నుండి ఫాలో అప్ చేసి చేసి మీతోటి మేము పరుపు ఆర్డర్ చేసాం సార్ లాస్ట్ మంత్. చాలా happy sir. Highly satisfied sir. మీ కస్టమర్ కేర్ కూడా పాపం చాలా ఓపికతోటి అన్ని సమాధానాలు చెప్తూ భరిస్తూ అన్ని చెప్పారు సార్ పాపం.
Okay.
Highly satisfied sir.
ఆ!
ఆహ్, mattress కూడా బాగొచ్చింది సార్ మాకు.
Okay.
అన్ని కలర్‌గా మాకు ఆప్షన్ లేకపోయినా కూడా మీరు అన్ని మంచిగా చూసి పంపించారు సార్ మాకు.
Okay sir.
అన్ని Bedsheet ఇవి అన్ని షెడ్డెడ్ పిల్లోస్ కూడా చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
Very good sir. Very అవును సార్. ప్యూర్ Latex అండి.
షెడ్డెడ్ పిల్లోస్ ఆ!
ఎక్సలెంట్‌గా ఉంది.
షెడ్డెడ్ పిల్లోస్ ఎలాగుంటుందో అనుకున్నాను. కానీ రియల్లీ అన్నిటికంటే నాకు షెడ్డెడ్ పిల్లో చాలా బాగా నచ్చింది సార్ మొత్తం. అంటే అంతా ప్రొడక్ట్స్ అన్ని బాగున్నాయి సార్.
నే నేను చాలా షెడ్డెడ్ పిల్లో అంటే ఒక విధంగా చెప్పాలంటే మెదడుకండి మెత్తగాను, మెదడుకి చల్లగా ఉండిద్దండి.
ప్రొడక్ట్ అన్ని బాగున్నాయి. అవును సార్.
షెడ్డెడ్ పిల్లోల గొప్పతనం.
అవునండి. హ్మ్.
మీరు ఫైబర్ పిల్లోస్ అందరూ వాడుంటారు. వరస్ట్ అండి అయన్నీ. షెడ్డెడ్ పిల్లో వాడుకుంటే మెదడుకి మెత్తగాను, మెదడుకి చల్లగా ఉంచిద్దసలు.
హ్మ్.
నేను ఇదే వాడతాను. షెడ్డెడ్ పిల్లోనే వాడతాను.
అదే అదే సార్. ఇంతకుముందు మీరన్నట్టే మేము ఫైబర్ పిల్లోస్ వాడాం సార్.
ఆ!
అది వాడాక ఇది వాడితే అసలు హైలీ సార్ ఎక్స్‌పీరియన్స్ అసలు సూపర్ వర్ణించలేము సార్ మేము వాటర్‌లో.
అబ్బా!
ఎక్సలెంట్ సార్.
అవును.
లైఫ్‌లో మేము ఇంత మంచి పిల్లోస్ ఇంకా వాడలేదనిపి అనిపిస్తుంది సార్. అంటే ప్రొడక్ట్ కూడా అన్ని మీరు అన్నట్టుగానే కలర్ ఆప్షన్స్ లేకపోయినా మంచిగా పంపించారు సార్. అన్ని నచ్చాయి మాకు. ఆ! ఒక టాపర్ అని ఏంటి, అసలు పిల్లోస్ అని ఏంటి, మొత్తం బెడ్ షీట్స్ అని ఏంటి, మొత్తం Latex కూడా ఫీలింగ్ చాలా హై క్వాలిటీ ఉంది సార్.
అవును సార్. అన్నీ.
చాలా హ్యాపీ ఉంది సార్ మాకు.
అవును. చాలా హెవీ క్వాలిటీ. నేను ఒరిజినల్ పంపిస్తాను సార్. ఒరిజినల్‌గా ఇస్తాను నేను.
అదే అదే సార్. ఎక్కడ కూడా మాకు ప్రాబ్లమ్ కాలేదు.
మనకి బిజినెస్ కాదు కస్టమర్ సాటిస్ఫాక్షన్.
ఆ! వన్ మంత్ మేము మిమ్మల్ని ఫాలో అప్ చేసి అంటే ఆహ్, అడిగి డీటెయిల్స్ తెలుసుకొని లాస్ట్‌కి ఫైనల్ తీసుకున్నాను. మేము ఒక సెవెన్ మంత్స్ నుండి మిమ్మల్ని ఫాలో అప్ చేస్తున్నాం సార్. యూట్యూబ్‌లో డైలీ ఒక వీడియో చూస్తాను మీది.
Okay.
డైలీ ఒకటి చూస్తే నాకు ఆనందం కలుగుతది.
Okay.
మిమ్మల్ని పర్సనల్‌గా చూసినట్టు ఫీలింగ్ కలుగుతది.
<chuckles> Okay sir.
<chuckles> చాలా బాగా అనిపిస్తుంది.
Thank you.
చాలా. సార్ ఇది ఇంకొకటి ఇవాళ ఇప్పుడు మెసేజ్ ఒకళ్ళు పెట్టారు కదా! అంటే నేను అది ఆర్డర్ ఇచ్చాను. four inch rebond, two inch latex ఇంకా ఏమి సూపర్ సాఫ్ట్ ఉంటే బావుంటదా అని.
ఆ!
అయితే నాకు కూడా ఇది ముందు మీరు నాకు ఇదే చెప్పారు.
ఆ! ఆ!
ఫోర్ ఇంచ్ రీబౌండ్ ఇది టూ ఇంచ్ Latex తీసుకోండి అని. అయితే నేను ఇక్కడ రెండు ఎక్స్‌పీరియన్స్ జోన్‌లో చూసాక నాకు తెలిసిందేంటంటే నాకు two inch latex super soft కావాలని డిసిషన్ తీసుకొని అదే తీసుకున్నాను.
ఆ!
అంటే నేను అనేది ఏంటంటే సార్ మనం కూడా మీకు ఎక్కడైతే హై సేల్స్ అవుతున్నాయో మీకు ఐడియా ఉంటుంది కదా!
Okay sir.
అక్కడ ఏమైనా ఎక్స్‌పీరియన్స్ జోన్ లాంటిది పెడితే ఇప్పుడు విజయవాడ అయినా కూడా మీకు చేశారు కదా సుధీర్ గారు.
అవునండి.
ఆ సార్ అది టూ ఇంచ్ అది ఇలా ఉందని.
అవును.
అంటే ఎక్స్‌పీరియన్స్ జోన్ ఏమైనా పెడితే మనకేమైనా ఆహ్, ఇట్ వీళ్ళకి ముందే తెలుస్తుంది సార్ ఎట్లా ఉంటుంది ఫీల్ అనేది.
ఆ!
అంటే మనకు హ్మ్.
అవును. చెప్పాను. మన వీడియో పెట్టా కదా సార్ నేను కస్టమర్స్ ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోలు మేము అన్నిట్లో ఏడిట్లో, ఎనిమిదిట్లో పోస్ట్ చేస్తున్నాం మళ్ళీ.
అవునవును sir.
Customer reviews, customers reviews మళ్ళీ పోస్ట్ చేస్తున్నాం. ఏమవుతుందంటే అండి కస్టమర్‌కి టైమ్ ఇవ్వరండి.
అదే.
టైమ్ పెట్టట్లేదు. మెయిను టైమ్ గనక పెట్టి ఇప్పుడు మీరన్నారు నాది రోజుకి ఒక వీడియో చూసా అని చెప్పారు కదా!
అదే సార్.
అలా గనక మా మీరు పరుపు మా దగ్గర ఎవరైనా కొనాలంటే ఒక వన్ అవర్ మా వెబ్‌సైట్‌లో గనక చూస్తే క కంప్లీట్ పెట్టేసామండి.
Definitely sir. Daily. హ్మ్.
ఒకసారి వెబ్‌సైట్ ఓపెన్ చేయమ్మా. అసలు ఎంత క్లారిటీగా ఇచ్చాడు కొత్త వెబ్‌సైట్‌లో మేము ఎఫ్ఏక్యూ వీడియోస్ అని పెట్టామండి.
అదే అదే సార్.
ఏ డౌట్ ఉన్నా సరే క్లారిటీగా ఇప్పుడు హోమ్ మేకింగ్ బెడ్ మీద డౌట్ ఉన్నా, Latex బెడ్ మీద డౌట్ ఉన్నా వాళ్ళకి పెట్టేసాం.
అదే. అదే సార్.
వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా సరే వీడియో వాళ్ళ ప్రశ్నకి ఆన్సర్ మొత్తం కూడా చూడవసరలా. వాళ్ళకి కావాల్సిన ప్రశ్న గమ్మింగ్ చేయించుకుంటే మంచిదా లేదా, గమ్మింగ్ చేయించుకోవాలా వద్దా అంటే దానికి ఒక వీడియో, ఇలా ఈజీగా వచ్చేట్టు పెట్టామండి.
అదే. హ్మ్.
కస్టమర్స్ ఇవన్నీ చూడట్లా, చూడకుండా డెసిషన్ తీసుకుంటారు.
అవును. అదే. అదే సార్. కరెక్ట్.
నేను కూడా చూడమని చెప్తాను. ఒక వన్ అవర్ కానీ స్పెండ్ చేస్తే మీకు ఒక్కొక్క ఒక ప్రతి మనిషికి ఒకే రకంగా ఉంటారు కదండి, ఒక్కొక్క బాడీ తీరు ఒక రకంగా ఉండిద్ది.
అదే సార్. అవునండి. అదే. అదే.
అందుకోసం నేను ఇంకొక త్రీ ఇన్ వన్ Latex అని ఇంకో కొత్తది తీసుకొచ్చాను, మూడు ప్రొడక్ట్. ఇదైతే ఎవరికైనా ఉపయోగపడింది.
అవునండి. అవును. అవునండి. అవును.
ఇంకా జీరో పర్సెంట్ ఎవరైనా సరే, చిన్న పది సంవత్సరాల పిల్లల నుంచి వంద సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా Latex పరుపు వాడుకోవచ్చు.
హ్మ్. అదే. అదే సార్.
వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ బట్టి పరుపును మార్చుకోవచ్చు అనమాట. ఇట్లా పెట్టాం.
ఓకే. ఓకే.
యాక్చువల్గా అవేర్నెస్ చాలా వరకు తీసుకొస్తున్నాం సార్. ఇంకా వాళ్ళు టైము తీసుకోకుండా చేసుకుంటే ఇబ్బంది పడతారు. అది కూడా ఇబ్బంది ఏం లేదు సార్, ఇప్పుడేం దాని సొల్యూషన్ ఉంది. అదే కంపెనీ పరుపులకైతే సొల్యూషన్ లేదు, కానీ మన పరుపుకి సొల్యూషన్ ఉంది.
అదే.
పైన ఇంకో లేయర్ పెంచుకుంటే వెళ్ళిపోవచ్చు కదా.
అవునండి. అవునండి. అవును. కరెక్ట్. అదే. అదే.
అది సార్.
అదే అంటున్నా ఎక్స్‌పీరియన్స్ జోన్ ఉంటే కొద్దిగా అందరికి అవగాహన కొద్దిగా ఎక్కువవుతుంది. వాళ్ళకి తెలుస్తుంది. ఏ ఏ వస్తువు మనకొస్తుంది అనేది కొద్దిగా ఫీల్ కలుగుతారన్నమాట. అట్లా. What feel they want అనేది they will know better కదా! అని అనిపించింది. అంతే. Just suggestion. You can take your best decision sir.
అదే sir, కస్ అదే కస్టమర్ రివ్యూస్ పెట్టేస్తున్నాం సార్. ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియో మీకు రేపో ఎల్లుండో ఫుల్ వీడియో వస్తుంది.
Sir.
మళ్ళీ షార్ట్గా పెడుతున్నాము. మొత్తం తొమ్మిది ప్లాట్ఫారాల్లో పంపిస్తున్నాం.
అవును సార్. అవును సార్.
YouTube, Facebook, Instagram, ShareChat, Moj, Josh అన్నింటిలో పంపిస్తున్నాం.
అవును. హ్మ్.
ఎక్స్పీరియన్స్ కోసమే, కస్టమర్ ఇంకా ఈజీగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో మనం పంపిస్తున్నాం అనమాట.
అవును. Okay. Okay.
Okay sir, డెఫినెట్గా ఇంకా మీరు చెప్పింది కూడా ఫాలో అవుతాం sir.
Nice. హ్మ్. Okay. Okay. Right.
Okay, thank you, thank you.
Thank you sir. All the best sir for your entire team.
నమస్తే.